హిందుత్వం అనేది ఒక మతం కాదు, ఇది సనాతన ధర్మం. హిందూ ధర్మం అంటే జ్ఞాన మార్గం, మానవుడిని మంచి మార్గంలో నడిపించే జీవన విధానం. మతం అంటే అంతరించేది, ధర్మం అంటే నిరంతరం కొనసాగేది. చాలామంది వ్యక్తులు ఇది ఒక మతంగా భావిస్తూ ఉంటారు, కానీ ధర్మం అంటే ఏమిటో ఎవరూ అన్వేషించరు. అందువల్లే హిందూ సనాతన ధర్మంలో ధర్మో రక్షితి రక్షితః అని అంటారు. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది అని దాని సారాంశం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. వేద విజ్ఞానం మన సంస్కృతి నెక్స్ట్ వీడియోలో తెలియజేయబడును. Please subscribe, like and share. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రం మానవుడి జీవితాన్ని ఉద్ధరించుటకు కలికాలంలో ఒక ఆయుధమనే చెప్పాలి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని, పంచాక్షరి మంత్రాన్ని అన్న పానీయాలు స్వీకరించేటప్పుడు నూట ఎనిమిది సార్లు అభిమంత్రించి తిన్న ఆహారము అమృతతుల్యమని చెప్పబడుతున్నది. రోగంతో బాధపడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు శనివారం రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఉత్తరముఖంగా నుంచుని రెండు చేతులను ఆ రావి చెట్టు మాను అంటే ఆ వృక్షాన్ని ఆనిచ్చుకుని ఓం నమః శివాయ అని ఎన్నో వెయ్యి ఎనిమిది సార్లు జపించినట్టయితే వారికి రోగం తగ్గి ఆరోగ్యం ఇస్తుందని శివ మహాపురాణంలో చెప్పబడి ఉన్నది. కావున పంచాక్షరి మంత్ర శక్తిని వినియోగించుకోండి. నిత్యము శివనామస్మరణ, మహాపంచాక్షరి మంత్రము, అలాగే నారాయణ మంత్రమును జపించి పాప దోషములను పోగొట్టుకుని మంచి యోగ్యతను, మంచి శక్తిని, మంచి ఆరోగ్యాన్ని పొందవలసినదిగా కోరుచు, అదేవిధంగా గత జన్మ పాపకర్మము, నేటి జన్మ రోగ ఫలము, పుణ్యకర్మలు అన్నీయు యోగము, సిరి సంపదలు, ఆరోగ్యమును ప్రసాదించును. పాపకర్మలు రోగ.